హలో ఫ్రెండ్స్, మనము పక్కా కొలతలతోటి సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా పాడవకుండా ఉండే టమాటా పచ్చడి పెట్టుకుందాము. ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనము పచ్చడికి ఏమేమి బౌల్స్ కానీ, గిన్నెలు కానీ, కత్తులు కానీ, ప్యాడ్లు కానీ ఏది వాడుకుంటామో అవన్నీ శుభ్రంగా తుడుచుకొని కొంచెం సేపు ఎండలో పెట్టుకోవాలి. ఎక్కడ తడి తగలకూడదు. టమాటాలను కూడా బాగా కడిగి కొంచెం సేపు ఆరబెట్టి తర్వాత మెత్తటి టవల్ తోటి బాగా తుడుచుకొని పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఒక టమాటాలో టమాటాని బట్టి ఆరు కానీ నాలుగు కానీ పీసులు కట్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ టూ కేజెస్ తీసుకున్నాను టమాటా. టూ కేజెస్కి యాక్చువల్గా అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, అంటే I mean ఒక్క కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, హండ్రెడ్ గ్రామ్స్ కారము వేస్తారు. కానీ నేను మాత్రము టమాటా పుల్లగా ఉంది కాబట్టి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే చింతపండు, తర్వాత సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రం ఉప్పు, కారము మన దాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు. ఈ కొలతలతోటి పెట్టుకుంటే కూడా పచ్చడి పాడు కాదు. మీరు పులుపు కనుక బాగా తిని కారము అది తినాలి అనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. మనము పులుపుని బట్టి కొంచెం టమాటా పుల్లగా ఉంటే చింతపండు ఉప్పు ఎక్కువైతే కూడా పచ్చడి టేస్ట్ ఉండదు కాబట్టి అలా వేసుకుంటాం. తర్వాత ముక్కలన్నీ బాగా తుడిచి కడుక్కొని ఉప్పు కలుపుకొని పసుపు కలుపుకొని పెట్టుకొని మూడు రోజులు మధ్య మధ్యలో రోజుకి రెండు మూడు సార్లు కలుపుతూ థర్డ్ డే ఎండకు పెట్టుకోవాలి. బాగా పిండేసి పెట్టేసుకోవాలి. తర్వాత చింతపండులో ఏమి నారలు తొక్కలు ఏవి పొట్టు ఏది లేకుండా చూసుకొని అవన్నీ మన టమాటా రసం ఉంటుంది కదా అందులో వేసి ఈ రెండింటిని ఎండలో పెట్టుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెట్టండి. ఒకవేళ ఎండితే పర్వాలేదు, లేకపోతే నెక్స్ట్ డే ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుంటే చాలు. ఫుల్ డే అవసరం లేదు. ఫుల్ డే పెట్టుకుంటే టమాటో ముక్కలు మరీ ఒరుగుల్లాగా అయిపోతాయి. పచ్చడి అంతా ఏదో ఒక ఏదో అందులో ఉన్న ఆయిల్నెస్ అదంతా పోతుంది, అంత బాగోదు. పచ్చిగా ఉండకూడదు, పట్టుకుంటే తడి తగలకూడదు ముక్క, అలా ఉండాలన్నమాట. తర్వాత తీసి ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకోవటమే. కారము మన కొలతల ప్రకారము కారము, వెల్లుల్లి, మెంతి పొడి వేసి కలిపి పెట్టేసుకోవటమే. తర్వాత మీరు కొంచెము తాలింపు పెట్టుకోండి, ఎంత కావాలంటే అంత. తాలింపులో మనం అన్నీ వేసుకుంటాం కదా, ఇంగువ, అల్లం, తర్వాత మన కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసి తాలింపు పెట్టుకోవటమే. తాలింపు పెట్టుకొని పచ్చడి టైట్గా ఉంటే అయ్యో గట్టిగా అయిపోయింది అనుకోవద్దు. మీరు నీళ్లు వేడి చేసి జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ కలుపుకుంటే చట్నీ మనకి ఎలా కావాలో అలా పచ్చడి అవుతుంది. తాలింపు పెట్టుకునేటప్పుడు అలా చేసుకోవచ్చు. మామూలుగా అంత పచ్చట్లు కాదు, ఎంత వాడుకుంటామో అంతలో. కాబట్టి అలా చేయండి, మీకు పచ్చడి అన్నంలో కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పచ్చడిలో తడి స్పూను ఎప్పుడు పెట్టకూడదు, తడి చెయ్యి పెట్టకూడదు. అలా ఉంటే పచ్చడి అస్సలు పాడవదు. మీరు కొలతలు అలా చూసుకోండి. మీరు బాగా పులుపు, కారము, ఉప్పు అలా తింటే అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ కేజీకి, ఇంకా దానికి తిరుగే లేదనమాట. అలా పెట్టేసుకుంటే అసలు పచ్చడి పాడవటం అనేదే ఉండదు మనకి. ఎంత తెలియని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. కావాలంటే ఒక హాఫ్ కేజీ ట్రై చేయండి కొత్త వాళ్ళు. మీకు నచ్చితే, నచ్చితే కాదు బాగుంటుంది. ఇది టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, ఉప్మాలకి బాగుంటుంది. ప్లస్ రైస్లోకి కూడా బాగుంటుంది. నేను కారం వచ్చేసి స్పైసీ లేని కారం తీసుకున్నాను. అంటే త్రీ మ్యాంగో పౌడర్ తీసుకున్నాను పచ్చడి కారము. అదవుతే మనకి కారం ఉండదు కదా, బాగుంటుంది. కారం తినేవాళ్ళు పచ్చడి కారాలు అవి ఉంటాయి కదా, అవి కలుపుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకొని తీసేసుకోవటమే. తీసి బాటిల్లో పెట్టుకొని గట్టిగా మూత పెట్టి మీరు పెట్టుకుంటే బయట పెట్టుకోండి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకసారి మధ్యలో చూసుకోండి బూజు ఏమైనా వచ్చిందా అని, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. నేను ఫస్ట్ అన్నీ పే <coughs> సారీ అన్నీ పేస్ట్ చేసి నేను తర్వాత కారం వేసాను. మీరు అలా కాకుండా డైరెక్ట్గా కారము, ఆ చింతపండు ప్లస్ టమాటా అంతా కలిపి ఉంటుంది కదా, అలా కూడా వేసుకోవచ్చు. అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. అలా ట్రై చేయండి. మీరు ఎలా వేసినా ఏమి పచ్చడి అయితే ఏమీ కాదు. <coughs> తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పచ్చడి ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా ఇంకా ఇందులో ఏమైనా తక్కువైంది లేకుంటే కొలతలు దానికి కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మనము సరి చేసుకోవచ్చు. కానీ నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇలానే పెడుతున్నాను. నేను పచ్చట్లో ఆవపిండి మాత్రం వేయను, ఓన్లీ మేతి మెంతి పౌడర్, వేయించిన మెంతుల పొడి వేసుకుంటాము. మీరు అలవాటు ఉంటే కొంచెం ఒక రెండు స్పూన్ల ఆవపొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. <coughs>